విజయనగరంలోని కోట వద్ద వెలసి ఉన్న హజరత్ సయ్యద్ డెంకేషావలి బాబా రహమతుల్లాహి అలైహి 308వ ఉరుసు ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల 17వ తేదీన ప్రారంభమైన ఉత్సవాలు 19వ తేదీ వరకు జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పవిత్ర ఖురాన్ పఠనాలు, పూజలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
విజయనగరంలో కోట వద్ద వెలసియున్న హజరత్ సయ్యద్ డెంకాషా వలీ బాబా రహమతుల్లాహి అలహీ మసీద్లో 308వ ఉర్స్ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల 17వ తేదీన ప్రారంభమైన ఉత్సవాలు 19వ తేదీ వరకు జరుగుతాయి. శుక్రవారం ఉదయం 7 గంటల నుంచి పవిత్ర ఖురాన్ పఠనంతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. కేంద్ర మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు శుక్రవారం రాత్రి ఈ ఉత్సవాలలో పాల్గొన్నారు. ఉత్సవ నిర్వాహకులు షేక్ బహదూర్, షేక్ షాజహాన్, సిద్దిక్ తదితరులు సాదరంగా ఆహ్వానించి పూజలు నిర్వహించారు. డెంకాసావలి బాబాకు చాదర్ సమర్పించి అశోక్ పూజలు చేసి బాబా ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతియుత సమాజం నెలకొనే దిశగా బాబా కృషి చేశారన్నారు. అందరికీ శుభం జరగాలని, బాబా ఆశీస్సులతో సమాజం శాంతియుతంగా ఉండి అభివృద్ధి పదంలో సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
నది పక్కనే ఊర్లు ఉండేవి. అయితే ఇక్కడ విజయనగరంలో ఈ కోట కట్టేటప్పుడు కుమిలి నుంచి వచ్చారు. అది చంపావతి నది ఒడ్డు ఉంది. అక్కడ మట్టి గోడలు ఇంకా కనిపిస్తాయి. ఆ రోజులో మోడర్న్ సైన్స్, ఆ రోజులో ఉన్న మోడర్న్ సైన్స్ మట్టి గోడలు ఇంకా యుద్ధాలు కాయవని, మేసనరీ ఫోర్ట్ కావాలని, ఇది ఆ మిలిటరీ దాంతో యాక్షన్తో ఇక్కడ కోట కట్టాలని డంకన్ షావాలి బాబా లాంటి పెద్దలు అడ్వైస్ చేసి ఇక్కడ కోట కడితే ఈ ఊరు అభివృద్ధి చెందుతుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ప్రపంచంలో శాంతి ఉండే చోట విజయనగరం. ప్రపంచంలో ఎన్ని అలజడులు వచ్చినా ఏం వచ్చినా విజయనగరంలో అలజడి ఇలాగా మనం చూడము.